హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న అన్ని రకాల పువ్వులను వీడియో చేశాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ అని పెట్టాను ఏంటి అని అనుకుంటున్నారా? ఇది హ్యాపీ న్యూ ఇయర్ రోజు మా మనవలు ఎడిటింగ్ చేసిన క్లిప్ మాట. ఆ రోజు నాకు ఎడిట్ వీడియో ఎడిట్ చేసి పెట్టడానికి అయితే అవ్వలేదు. వాళ్ళు చేశారు కదా, పాపం ఫీల్ అవుతారు, చిన్నపిల్లలు కదా, ఫీల్ అవుతారులే, ఏదో ఒక వీడియోలో పెట్టేద్దామని చెప్పి ఇలా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఇది మనకి పండగ వరకు ఎప్పుడైనా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవచ్చు. ఫస్ట్ నుంచి పండ సంక్రాంతి వరకు మనం కొంతమందిని కలవలేకపోవచ్చు కదా, ఎప్పుడు కలిసినా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటాం కదా. అందుకే నేను హ్యాపీ న్యూ ఇయర్ అని చిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను. అది చూడలేని వాళ్ళు ఈ వీడియో చూడండి. అందరికీ once again happy new year and Sankranti శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా, ఓకేనా? ఆ రోజు వీలైతే వీడియో పెడతాను, లేదంటే తర్వాత పెడతాను. అందుకని ఈ మా మా చిన్న మనములు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఎడిట్ చేసిన క్లిప్ మాట, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇంకా చామంతి పూలు చూడండి. నేను చామంతి పూలని చాలాసార్లు వీడియోస్ చేసి పెడుతూనే ఉన్నాను మీకు కంటిన్యూగా. ఇవి వేసిన దగ్గర నుంచి మీరు బోర్ ఫీల్ అవ్వకండి, ఎందుకంటే నేను చాలా సంవత్సరాల నుంచి చామంతి మొక్కలు పెంచుతున్నా కూడా ఇంత అందంగా ఇంత ఎక్కువగా ఎప్పుడు పూయలేదన్నమాట. అందుకని ఇంకా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఇలా అస్తమానం వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఎంత బాగున్నాయో చూడండి ఆ కలర్ కూడా. ఇంకా ఇక్కడేమో ఏ బుట్టలతో పేర్చినట్టే పూసాయన్నమాట. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అది కూడా నేను స్టెమ్ కటింగ్తో నేను వీడియోలో యూట్యూబ్ వీడియోలో చూసి స్టెమ్ కటింగ్స్ కటింగ్స్ పట్టుకెళ్ళి ఇసుకలో నాటాను కదా. ఈ నేను ఫస్ట్ టైం ఈ సంవత్సరం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను అని చెప్పాను ఆ వీడియోలో. అవి అయితే పెట్టిన కొమ్మలన్నీ బతికేసాయి అన్నమాట. అవి కూడా ఈ వీడియోలో పువ్వులు పూసాయి, అవి కూడా పెడతాను. ఇవైతే ఇంకా చాలా ముచ్చటేస్తుంది. ఇంకా నేను మళ్ళీ పూత ఇవి ఈ కలర్ చేంజ్ అయిపోయాయి, పసుపు రంగు వచ్చేసాయి, ఇంకా అయిపోవచ్చు మేబీ. ఇంకా మరి వీడియో ఈ సంవత్సరానికి ఇది లాస్ట్ వీడియో ఏమో అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా అస్తమానం తీస్తే పెట్టిందే పెడుతున్నాను అనుకుంటారు కదా, అందుకని ఇంకా తీనేమో. ఒకవేళ తీసినా కూడా నా జ్ఞాపకంగా తీసి దాచుకుంటాను, కానీ మీకు వీడియో చెయ్యాలని అనుకోవట్లేదు. అందుకని ఇంక ఇది లాస్ట్ టైం పెడుతున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. నాకైతే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. అంత మంచి సువాసన, గాలి వేస్తే చాలు, గాలికి కొమ్మలు కదిలినా కూడా మంచి సువాసన వస్తుంది. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అందరూ ఏమంటున్నారు, చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి. కాకపోతే బ్యాక్ యార్డ్లో కాకుండా ఫ్రంట్ గార్డెన్లో అయితే బాగుండేమో అని అంటున్నారన్నమాట. అది సిమెంట్ తొట్టి కదా, పెద్ద సిమెంట్ కుండి అనుకో, పెద్ద కుండి అనొచ్చు దాన్ని, తొట్టి అనకుండా. చేపలకి కోసం కట్టించిన పెద్ద కుండి, దాన్ని అయితే కదపలేం కాబట్టి చిన్న చిన్న కుండీస్లో వేసాను. అవి ఇంత వాటి పరిమాణాన్ని బట్టి అవి పెరిగే తప్పితే ఇంత అందంగా అయితే రాలేదు. ఈ మనం మూడు రంగులు ఉండేవి, ఇది ఒక రంగే కనిపిస్తోంది అని అన్నాను కదా, వైట్ కూడా వచ్చింది, అది కూడా లాస్ట్ ఇయర్దే. వైట్ కూడా మూడో నాలుగో మొక్కలు వచ్చాయన్నమాట. చూసే వరకు తెలియదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. వాటిని కూడా మనం నెక్స్ట్ ఇయర్ కొమ్మల ద్వారా ఇలా ఎక్కువ చేసుకోవాలి చేసుకోవచ్చు. నేనైతే వైట్ కూడా కొంచెం ఎక్కువ చేయాలని అనుకుంటున్నాను. సమ్మర్లో బతికుంటే, సమ్మర్లో మిల్లీ బగ్స్, పేను బంక ఇలా చాలా రకాలైతే వస్తున్నాయి, వేరుకుళ్ళు తెగుళ్ళు ఇలా చాలా రకాలైతే వస్తున్నాయి. ఎన్ని బతుకుంటాయో ఎన్ని ఉండవో అయితే చెప్పలేము. బతుకున్న కాడికి మనం మళ్ళీ స్టెమ్ కటింగ్ ద్వారా నెక్స్ట్ ఇయర్కి ఎక్కువ చేసుకుందాం. మన దగ్గర ఉన్న వాటినే డెవలప్ చేసుకొని వేసుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే హైబ్రిడ్ కొన్నా కూడా ఆ నాలుగు రోజులే మురిపిస్తాయి, తర్వాత చనిపోతాయి అన్నమాట, బాధేస్తుంది. ఇవైతే చాలా ఎక్కువ డెవలప్ అవుతున్నాయి. ఇవి మనకి బా ఇప్పుడు ఈ పువ్వులు చూసాక నాకు ఇవే బెటర్ అని అనిపిస్తుంది. చాలా రోజులు ఉన్నట్టే కదా, నేను స్టార్టింగ్ ఎప్పుడు పెట్టానో గుర్తులేదు కానీ ఇప్పుడు ఇంకా ఉన్నాయి, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇంకా ఒక ఇరవై రోజులు ఉండొచ్చేమో అనుకుంటున్నాను. ఇలా పూస్తే మనకు సరిపోతుంది కదా అని చెప్పి మన దగ్గర ఉన్న నాలుగు రంగు నాలుగు కాదు మూడు రంగుల్ని డెవలప్ చేసుకుందాం. పసుపు, మెరూను, మెరూన్ అంటే ఇదేలేండి, ఇదే లైట్ మెరూన్ వస్తుంది, మెరూన్ కాదు మెరూను, ఎల్లో, పింకు, ఇటుక రంగు ఇలా రకరకాలుగా మారుతుంది అన్నమాట. దీని పలానా రంగు అని అనలేము. ఎల్లో ఒకటి ఉంది, అక్కడక్కడ వస్తున్నాయి, వైట్ ఒకటి ఉంది. మళ్ళీ మా బంధువుల ఇంట్లో దమ్ముడి చామంతి అని అంటారు కదా, పూర్వం మా దగ్గర ఉండేది అది దమ్ముడి చామంత, చిట్టు చామంతి ఏదో అంటారు, చిన్నగా ఉంటాయి, అవి ఉన్నాయి. అవి కొమ్మలు బతుకుతాయి, అవి కూడా తెచ్చి నెక్స్ట్ ఇయర్కి వేస్తాను. ఒక నాలుగు రకాలు అయితే సరిపోతాయి. అంతకన్నా ఎక్కువైనా మనం మెయింటెనెన్స్ కష్టమైపోతుంది సమ్మర్లో. ఇప్పటికే నాకు మొక్కలు ఓవర్లోడ్ అయిందని అనిపిస్తోంది, ఎక్కువ పెట్టేసుకున్నా కుండీలు, మెయింటెనెన్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంక ఇప్పుడు ప్రస్తుతం ఇలా ఉన్నాయన్నమాట. నేను ఇప్పటిదాకా మీకు పెట్టిన క్లిప్స్ కొంచెం రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి అలా తీసి ఉంచుకున్న వీడియోస్ అన్నమాట. ఇది ఈరోజు ఈరోజు మార్నింగ్ ఈ వీడియో ఎడిటింగ్ చేసే ముందే తీసిన క్లిప్ మాట ఇది. ఇంక ఈ ప్రస్తుతం అయితే ఇలా ఉన్నాయి, పచ్చగా పసుపు ఆరపోసినట్టు ఎంత బాగున్నాయో కదా. ఓకేనా, చూసారుగా. ఇంక ఇక్కడ కాస్మోస్ కూడా అంతకన్నా అందంగా పూసాయి చూడండి ఎంత బాగున్నాయో. వర్షాలకు కొంచెం మొక్కలు పాడయ్యాయని చెప్పవచ్చు. ఈ నేను కొమ్మల ద్వారా వేసిన చామంతి మొక్కలు ఈ మధ్య రెండు లైన్లు పెట్టాను ఇక్కడ కుండీలు. అవి అయితే తీసుకెళ్ళి ఫ్రంట్ పెట్టి ఇంటి ముందున పెట్టాను కదా గులాబీ మొక్కల దగ్గర, కొన్ని కుండీలు అయితే అక్కడ పెట్టేశాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇదిగో ఈ రంగు మిగిలింది మాట మనకి. నెక్స్ట్ ఇయర్ దీన్ని కూడా స్టెమ్ కటింగ్ ద్వారా డెవలప్ చేద్దాం. ఇక్కడైతే మామిడి చెట్టు కింద ఉండడం వలన ఈ అంత అందంగా అయితే రాలేదు. ముందే పెరిగిపోయి విపరీతంగా పెరిగిపోయి సరిగ్గా పూసే టైంకి అలా పొల్లిడిచినట్టు వచ్చేసాయి. ఇవైతే అలా బుజ్జిగా బాగానే ఉన్నాయి రౌండ్గా. ఇది ఈ లైను చామంతి మొక్కల లైను. ఇప్పుడు మన ఇంటి ముందు పెట్టిన కుండీలు ఇక్కడ రెండు లైన్లు పెట్టాను కదా, అక్కడ పట్టుకెళ్ళి పెట్టాను కదా, అవి పూత అయిపోగానే మళ్ళీ తెచ్చి ఇక్కడ పెట్టించేస్తాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి మార్నింగ్ గ్లోరీ ఈ ఇలాగా ఆర్చిలాగా ఉంది, ఎంత బాగా వచ్చిందో. ఇక్కడైతే నీలగోరింట మొక్క కూడా ఉంది. ఇటు నుంచి వ్యూ చూపిస్తాను చూడండి మొత్తం అన్నీ. ఇదిగో ఎంత బాగున్నాయో మార్నింగ్ గ్లోరీ ఓ పక్క, కాశీరత్నం ఓ పక్క, ఇక్కడ భలే ఉంది ఇలా ఆర్చిలాగా. ఇదిగో చూడండి ఎంత బాగుందో. అదైతే పువ్వులు ఎక్కువే పూస్తుంది కానీ ఆకులు లోపల లోపల ఉంటున్నాయి మార్నింగ్ గ్లోరీ, బయటకైతే కనిపించట్లేదు. అందుకే ఇంకెందుకు లేని వీడియో తీయలేదు దగ్గర నుంచి. ఇది చామంతి కుండీల లైను, అంటే స్టెమ్ కటింగ్ ద్వారా నేను వేసాను కదా, అప్పటి నుంచి మళ్ళీ మీకు చూపించలేదు పువ్వులు పూసాక, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. ఇది మన చామంతి తోట స్టోరీ. ఇంకా మిగతా పువ్వులు కూడా చూసేద్దాం, వచ్చేయండి. ఈ చెట్టు అయితే ఎంత బాగా పూస్తుందో. ఆ పక్కనున్న పసుపు ఆగిపోయి కొన్నాళ్ళు ఆగుతాయి, మళ్ళీ తర్వాత వచ్చేస్తాయి. ఇంక ఈ నీలగోరింట మొక్క ఇటు సైడ్ ఒకటి ఉంది, సింగిల్గా ఉంది, అది చాలా గుబురుగా పెద్దగా పెరిగింది అన్నమాట. ఎంత బాగుందో చూడండి ఇక్కడ. ఇంకా అలాగే ఇక్కడ వంగ మొక్కలు తీసేసి నీలగోరింట వేస్తానని మీకు చెప్పాను కదా, అవి తీసేసి నీలగోరింట వేసి పెట్టాను ఈ గట్టు మీద. అవి కూడా పువ్వులు పూయడం ప్రారంభించాయి చూడండి ఎంత బాగున్నాయో. మన గార్డెను మారుతోంది, చిన్న చిన్న మార్పులు చేస్తున్నాను, చేసిన తర్వాత చూపిస్తాను. అలాగే ఎక్సలెంట్ ఐడియా వండర్ఫుల్ థాట్స్ ఆ వీడియోస్ రెండు భాగాలు పెట్టాను, మూడో భాగం కూడా ఇంకా ఎడిటింగ్ చేయలేదు, చేశాక పెడతాను. ఈ మళ్ళీ పూసే ఈ మొక్కల పేర్లు ఏంటో తెలియదు కానీ నాలుగు మూడు రంగులు వచ్చాయి, ఆ మూడు పూస్తున్నాయి. ఇంకా జర్బరాస్ అయితే చాలా బాగా పూసాయి. ఈ లైన్ అంతా ఇలాగా పువ్వులు పెట్టాం కదా జర్బరాస్, ఇది మన ఇంట్లోది రెడ్. నేను లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు పువ్వు వచ్చింది, ఇది కొన్నదా లేకపోతే మన ఇంట్లోదా తెలియట్లేదు అని అన్నాను కదా, అది బేబీ పింక్ మాట. కాకపోతే మన సాయిల్ మిక్సింగ్ వల్ల ఏమో డార్క్ పింక్ వచ్చేసింది, ఆల్మోస్ట్ రెడ్ లాగా. ఆర్కిడ్స్ కూడా మొగ్గలు వస్తున్నాయి. ఈ జినియాస్ కూడా బాగా పూసాయి.
ఈ లైను మనకి మీకు దూరం నుంచి చూపిస్తాను మళ్ళీ ఇంకోసారి. ఇక్కడ మన ఆర్చి ఉంది కదా, పందిరిలాగా ఉంది కదా, దాని కింద అటో లైను ఇటో లైను పెట్టాను అనమాట. ఇవి ఇవి రెడ్ జినియాస్. జినియాస్ అన్ని మూడు రంగులు నాలుగు రంగులు తీసుకున్నాను. అన్నీ బాగానే పూసాయి. కొంచెం వర్షాలకు పాడయ్యాయి కానీ లేకపోతే ఇంకా బాగా వచ్చి ఉండేదేమో. ఇది మాట పింక్ అనుకున్న లైట్ బేబీ పింక్ ఉండేది, డార్క్ పింక్ అయ్యింది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదో లైను, ఇటు సైడ్ ఒక సైడ్ లైన్ ఇలా అదొకటి ఇదొకటి అదొకటి ఇదొకటి అలా పెట్టాను. ఇగో ఇదే రాణి పింక్ లాగా వచ్చేసింది, లైట్ బేబీ పింక్ అప్పుడు తీసుకున్నాను. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు లైట్ కలర్ ఉంది, మన దగ్గరికి వచ్చాక డార్క్ కలర్. ఇదేమో మన ఇంట్లో రెడ్ మాట. అవి పూసినప్పుడు అప్పుడు కన్ఫ్యూజ్ అయ్యాను కొంచెం, ఏది లైట్ బేబీ పింక్ ఏది రెడ్ అని. ఇంక ఇక్కడ మందార పూలు మళ్ళీ పూయడం మొదలుపెట్టింది. మధ్యలో చాలా రోజులు ఆగిపోయింది మందార చెట్టు, పుయ్యలేదు. ఇప్పుడు మళ్ళీ బాగా పూత స్టార్ట్ అయింది. ఇది బ్యాక్ యార్డ్ గార్డెన్లో మొక్క మాట. ఇది ఇంటి ముందు గార్డెన్లో మొక్క. దీనికి బాగా పేను బంక వచ్చేసింది. అంతా కట్ చేసి పడేస్తే అప్పుడు ఇక్కడ మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ ఇప్పుడు పూత వస్తుంది అన్నమాట. ఈ పువ్వుల పేర్లు నాకు తెలియదు కానీ చాలా బాగా ఒకటే తీసుకున్నాను కదా అప్పుడు చూపించాను, ఒకటే మిగిలింది కానీ చాలా బాగా పూస్తుంది. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాన్సాయి దానిమ్మ మొక్క తీసుకున్నాను కదా నేను, ఇంతకుముందు రెండు మూడు సార్లు చూపించాను. అది మళ్ళీ చెట్టు నిండా పూత అయితే వచ్చింది. ఇదిగో చూడండి, ఒక పూర్తిగా ఒక అడుగు పొడుగు కూడా లేదు. అప్పుడు వచ్చిన కొమ్మలు కాయలు ఉడతలు తినేసాయి. పక్క నుంచి నేను ఇక్కడ సాయిల్ మిక్సింగ్ అది వేసి మల్చింగ్ వేసి మంచిగా కాయగూర తొక్కలు ఫ్రూట్ జ్యూస్లు అవి ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఈ పక్కన ఈ బ్రాంచ్లు ఇలా పెరిగి వీటికి ఇన్ని మొగ్గలైతే వచ్చాయి. ఇలాంటి ఒక రెండు మూడు చెట్లు ఉంటే మన గార్డెన్లో ఊహించుకోండి ఎంత అందంగా ఉంటుందో. చిన్న దానిమ్మ చెట్టు, ఎన్నో మొగ్గలు, వచ్చిన ప్రతి మొగ్గ కాయ కాస్తుంది, ప్రతి కాయ నిలబడుతుంది. కాకపోతే ఉడతలు కొరికేస్తున్నాయి. లాస్ట్ టైం కాసిన కాయ ఒకటి మిగిలింది, పదకొండు కాయలు కాస్తే ఒకే కాయ మిగిలింది. దీన్ని గుడ్డ కట్టి ఉంచానమాట ఇప్పటిదాకా. వీడియో తీద్దామని ఆ పై క్లాత్ అయితే ఇప్పడం జరిగింది. ఇది మరి లోపల ముగ్గిందో లేదో నేను ఒకవేళ కోస్తున్నప్పుడు మళ్ళీ మీకు వీడియో పెడతాను, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఉంటానండి. బాయ్. నేను బాటల సరస్వతిదేవి.